నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, చూసారా మా బంగారు తల్లిని ఎంత బాగుంది కదా. మొన్ననే నేను దీన్ని ఆకుదూసి ఎరువులు ఇచ్చాను కదండి, చాలా బాగా పెరిగింది. చింత చెట్టు గురించి చాలా డౌట్లు అయితే ఉన్నాయన్నారు కదా. అయితే ఈ చింతకూర కోసుకుంటూ కొన్ని డౌట్లు అయితే తెలుసుకుందాం. ఆల్రెడీ వీడియో చేసేసాను అనుకోండి, అయినా ఒక చింత చిగురు రావాలి అంటే మనకి ఎప్పుడు వస్తుందండి? వర్షాకాలం వస్తుంది. అది కూడా ఎవరైనా చెట్టు ఎక్కి కోసుకుని అమ్ముకునే వాళ్ళు ఉంటేనే ఇక్కడ చింత చిగురు దొరుకుతుంది. నేను పెళ్ళైన ఎన్ని సంవత్సరాల నుంచి మా అత్తవారి ఇంటికా నుంచి ఒక్కరోజు కూడా నేను చింత చిగురు వండుకుని తినలేదు. ఏదో మన బుజ్జి తోట పుణ్యమా అంటూ చక్కగా అబ్బబ్బా పులప మనం కోసుకుని మరీ వండుకుంటున్నాం. ఎంత అదృష్టాన్ని ఇచ్చిన మా బుజ్జి తోటకి thank you చెప్పాలి కదా. Thank you తల్లి. అలానే ఇది నేను గింజతో వేశానండి. చాలా వీడియోలో చెప్పేదే కదా, అయితే కొత్తగా ఉన్నారు కదండి మన పిల్లలు, వారికి తెలుస్తుందని చెప్పా. ఇది నేను ఒక మడిలా వేసుకున్న చింత గింజలతో వేసిన మడిని నేను ఏపుగా వచ్చిన మొక్కల్ని 4 మొక్కల్ని ఒక కుండీలో నాట. ఆ నాటినప్పుడు బాగా ఏపుగా వచ్చిన మొక్కను ఉంచి కతిమా నీరసంగా ఉన్న కొమ్మల్ని చెట్టుల్ని తీసేసా. అలా ఇంత చెట్టు అయ్యిందండి. అలానే మన ఎరువులు వేస్తున్నాం కదండి, మరింత బలంగా పెరుగుతుంది. ఎరువులే కాదండి, మనం కిచెన్ వేస్ట్తో కూడా చింత చెట్లని చాలా సులువుగా పెంచుకోవచ్చు. అలానే మనం చెట్టు ఎక్కి కొయ్యవసరం లేకుండా, చూసారా చేతికి ఎంత బాగా అందుతుందో. ఇలాంటి నాకు చాలా కోరికలు అయితే తీరాయండి. మొన్న నేను ఒక వీడియోలో చెప్పానుగా, తామర పువ్వుని నా వెనక కనిపిస్తుంది చూడండి. ఆ తామర పువ్వు చెరువులో కొయ్యాలని ఎంతో ఆశపడేదాన్ని, ఇప్పుడు మనకి చేతికే దొరుకుతుంది. అలానే చింత చెట్టు ఎక్కి ఈ చిగురు కొయ్యాలంటే ఎవరికి సాధ్యం అండి చెప్పండి. అలాంటిది మన మిద్దె తోటలో పుణ్యం అంటూ చక్కగా ఇవాళ ప్రతి గృహిణి కూడా చింత చిగురు కోసుకుని చక్కగా కూర అయితే వండుకుంటుంది. నేనైతే చాలా హ్యాపీ అవుతున్నానండి చింత చెట్టు ఎంత బాగా చిగురులు వచ్చినందుకు. ఈ చింత చిగురు నాకు ఇది 2-3 కూరలు అయితే అవుతుందండి, అంత చిగురు వచ్చింది. అయితే మనం చిగురు కోసేటప్పుడు చెప్పాను కదా, కొన్ని ఆకులైతే ఉంచండి, మరి ఆహారం తీసుకోవాలి కదా, అందుకని కొన్ని నేను ఆకైతే ఉంచానండి. అందుకే అక్కడ బాగా చిగురులు అయితే వచ్చాయండి. కింద కంటే మొత్తం దూసిన దానికంటే పైన ఆకు ఉంచిన దిక్కునే చాలా బాగా వచ్చింది, కొమ్మలు కూడా బాగా పెరిగాయి. ఇప్పుడు మనం కట్ చేసేసుకున్నాక అంటే ఇది దూసేసాక మనం కొంచెం కటింగ్ అయితే చేద్దామండి. చేస్తే మనకి అందమైన ఒక షేప్ అయితే వస్తుంది. మనం ఇవాళ నేనేమేమి హార్వెస్ట్లు చేస్తున్నాను, చింత చిగురు ఒకటే కాదండోయ్, ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ కోసుకుంటూ మనం కొన్ని చిట్కాలు తెలుసుకుందాం. చింత చిగురు ఎవరికైనా వర్షాకాలం మాత్రమే దొరుకుతుంది, కానీ మిద్దె తోట ఉన్న ప్రతి ఒక్కరికి ఇలా దొరుకుతుంది. అయితే చాలామందికి అక్కడక్కడ చుట్టుపక్కల ప్రాంతంలో చిన్న చిన్న చెట్లు ఉంటాయి కదండి. అలాంటి వారు ఆ చెట్టు ఆకంతా దూసేయండి. దూసేస్తే చిగుర్లు వస్తూ ఉంటాయి. కొంచెం నీళ్ళు వేసి ఏదో ఒకటి మీకు కుదిరినంత వరకు ఎరువులైతే ఇవ్వండి, చక్కగా చిగుర్లు వస్తూ ఉంటాయి. అలా కూడా చింత చిగురిని కోసుకోవచ్చు. ఎందుకంటే నేను ఒక ఇంటికాడండి ఒక చెట్టునైతే చూసా. అన్నాను, ఇది చింత చిగురు ఆకు తీయచ్చు కదా అన్నా. లేదమ్మా కొట్టేస్తాము, ఇదన్నీ చిగురు రావట్లేదు అంటుందండి. అలా కాదమ్మా, ఇలా ఆకు తీయండి, కొంచెం నీళ్ళు వెయ్యండి, చక్కగా చిగురులు వస్తాయని చెప్పానండి. చక్కగా ఇప్పుడు చింత చిగురు కోసుకుంటున్నారు కదా. మనం చెట్టే వేయవలసిన పని లేదండి, అక్కడక్కడ వస్తూ ఉంటాయి చెట్లు. ఆ వచ్చిన చెట్టుకి కాస్త నీళ్లు వేసి ఆకు దూస్తే సరిపోతుంది. అలా చెప్పానండి. ఇప్పటికీ కూడా నన్ను తలుసుకుని అప్పుడప్పుడు చింత చిగురు కోసుకుంటూ ఉన్నారు. బాగుంది కదా. అలానే మన తోటలో గోంగూర, ఆ తర్వాత నల్లేరు, మనకే మామిడికాయలు కూడా ఉన్నాయండి. అవి కూడా కోసుకుందాం. అయితే ఇంతకే చింత చిగురిని ఎన్ని రకాలుగా వండుకుంటారు మీరు? నేనైతే అమ్మ పప్పులో వేసేది, తర్వాత కొన్ని రకాల చేపల కూరలో వేసేది, మటన్లో కూడా వేసేది. కానీ అత్తవారింటికి వచ్చాక నేను ఎప్పుడూ చింత చిగురే వండుకోలేదండి. ఇప్పుడు మన బుజ్జి తోట వచ్చిన కాడి నుంచి చింత చిగురుతోటి కారప్పొడి అయితే చేస్తున్నా. ఎందుకంటే చింత చిగురిని కూర వండితే ఒక పూటే వస్తుంది, లేదా 2 పూటలు తింటాం. కానీ కారప్పొడి చేస్తేనండి మనకి వారం రోజులు తినొచ్చండి. నాకు అది చాలా ఇష్టం. అందుకే నేను ముందుగా కారప్పొడి చేసుకుని భద్రపరుచుకుంటా. అది మనకు బయటే ఉంటుందండి. వాటర్ తగలకుండా ఈ కారప్పొడి అనేది చేసుకోవాలి. మరి మీరు ఎలా చేస్తారు అన్నదే నాకు కామెంట్లో తెలియజేయండి. అలానే ఈ కారప్పొడి ఎలా చెయ్యాలి, చెయ్యమ్మా అంటే మాత్రం మీకు వీడియో చేస్తా. చూసారా, ఇంత ముదరాకండి, తినటానికి బాగోదు, మనకే వంటకే పనికిరాదు. అది పుల్లగా ఉండి తుక్కులాగా ఉంటుంది. అంత నల్లగా అయిపోయిన చింత చిగురిని వాడొద్దు, కోసి మన మొక్కకి ఇచ్చేయండి. అలా ఇచ్చేయటం వలన కూడా మొక్కకి మంచి బలం వస్తుంది. మళ్ళీ మనకే చింతకూర చాలా చిగుర్లు వేపుగా వస్తాయి. చూశారు కదా ఎంత చక్కగా నా ఎంత ఎత్తు అయితే అయిపోయిందండి. దీనికి ఇచ్చింది నేను 20 లీటర్ల బకెట్ అండి, చాలు. 20 లీటర్ల బకెట్ మనకి తోటలో ఎక్కడ పెట్టినా బరువే ఉండదు. అప్పుడప్పుడు అన్నిటితో పాటు ఎరువిస్తానండి, అంతకుమించి దీనికంటూ ఏమి ఇవ్వను. చెప్పాలి అంటే అసలు ఏమి ఇవ్వననే చెప్పాలండి. ఎరువులు కూడా దీనికి అంతగా ఏమి ఇవ్వనండి. ఇస్తే కిచెన్ కంపోస్టు తయారయ్యింది ఇస్తాను అంతే.
ఎందుకంటే దీనికి లిక్విడ్లు ఇస్తేనే సరిపోతుందండి. మనకి ఆకే కాబట్టి పెద్దగా ఎరువులు కూడా పెద్ద అవసరం లేదండి. అదే మనకి కాయలు కాసే చెట్టుకైతే ఎక్కువ పోషకాలు ఇవ్వాలి. అదే కాదండి, మనకి తీగజాతి మొక్కలకి కూడా ఎక్కువ ఇవ్వాలి. కానీ ఆకుకూరలు లాంటి వాటికి ఎక్కువ ఎరువులే ఇవ్వాల్సిన పని లేదు. చూసారు కదా, ఇలా గ్రీన్గా నల్లగా ఉన్న ఆకుని మాత్రం వాడొద్దండి, అది అంతగా బాగోదు. ఎందుకండి ఆకు కోసిన వెంటనే మనకి చిగుర్లు అయితే వచ్చేస్తాయి. ఒక వారం రోజులండి నాకైతే 2-3 కూరలు అయితే అయ్యేలాగుంది. అలాగే ఈ పొడవైన చిగుర్ని కట్ చేస్తే అండి, ఆ కొమ్మ నుంచి 5-6 కొమ్మలు వస్తాకే అవకాశం ఉంది. మనం ఒక్క చిగురు గిల్లుతాం కదండి, దానికి పక్క నుంచి 4-5 కొమ్మలు రావటానికి అవకాశం ఉంది. చూసారా, అక్కడక్కడ ఆకైతే ఉంచానండి. ఎందుకంటే ఆహారాన్ని ఇది ఆకుతోటే తయారు చేసుకుంటుంది కదా, అందుకే మనం అక్కడక్కడ కొన్ని చిగుర్లు అయితే ఉంచేసా. చూసారా, నేనైతే అదే పలంగా తినేస్తూ ఉన్నానండి. బాగుంది కదా. అయితే కూరలో వేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా. అయితే ఇది ఎర్రటి చిగుర్లు వచ్చినప్పుడు కోసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఒకరోజు ఆలస్యం అయితే అయిపోయింది, ఎందుకంటే తుఫాను గురించి నేను ఒక రోజు అయితే ఆలస్యం చేసా. వచ్చేయండి, ఇంకా కోసుకోవాల్సినవి బోల్డు ఉన్నాయి. అలానే వంకాయలు అయితే ఆల్రెడీ కోసేసానండి. ఇందాక నేను వీడియో చేశాను, అంటే తోటంతా శుభ్రం చేసినప్పుడు కాయలు కోసేసాను. చూసారా ఎన్ని కాయలు వచ్చాయో. వంకాయ చింత చిగురు సూపర్గా ఉంటుందండి. లేదా ఇవి గుత్తి వంకాయ వండుకున్నా కూడా చాలా బాగుంటుంది. మరి అలానే మన తోటలో గోంగూర అండి, అప్పారావు సార్ ఇచ్చిన గోంగూర అండి ఇది. ఎంత బాగా పువ్వులు వచ్చాయో చూసారా, భలే ఉన్నాయండి. పువ్వులకి పువ్వులు ఉన్నాయి, గోంగూరకి గోంగూర ఉంది కదా. ఇది మనం ముళ్ళు గుచ్చుకుంటుందండి, అందుకే నేనైతే కట్ చేస్తున్నా. ఇలా చేస్తే పనులు ఎక్కడవుతాయండి, మనకేమో గబగబా అవ్వాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా కట్ చేసుకుంటూ పోతే వామ్మో, టైం అంతా దీనికే సరిపోయేలాగుంది. నేను వీడియోలో కొంచెమే చూపిస్తున్నానండి, ఇదంతా అయితే బోల్డ్ లెంత్ అయితే అయిపోతుంది వీడియో. అలానే మనం పుల్ల గోంగూర అయితే వేసామండి విత్తనాలతోటి. అవి మనకి భలే ఉంటుందండి, పుల్ల పుల్లగానే. చింతపండు వాడవలసిన పని లేదు, కానీ ఈ గోంగూరకు మాత్రం చింతపండు అయితే వాడాలండి. ఇది పుల్లగా ఉండదు. కానీ దీన్ని మన అప్పారావు సార్ అయితే పంపించారండి. పువ్వులు మాత్రం సూపర్ అండి. గోంగూర ఎలాగుంటుందో నేను టేస్ట్ అయితే చేయలేదు, కానీ పువ్వులు మాత్రం చాలా బాగుంది. ఎందుకంటే అందమైన పువ్వుల్ని అలా చూస్తూ ఉండాలనిపిస్తుందండి. నాకైతే ఆ పువ్వులు చూసినప్పుడల్లా ఫోన్ కానీ పట్టుకెళ్ళకపోతే గబగబా కిందకు వచ్చి మనీ ఫోన్ తీసుకుని పైకి వచ్చి వీడియో చేసుకుంటానండి. అంత బాగున్నాయి పువ్వులు. చూశారు కదా, ఇది పుల్ల గోంగూర అండి. మనం విత్తనాలు తెచ్చి వేసాము. దీంట్లో మనం చింతపండు వేయవలసిన పని ఉండదు.
చాలా బాగుంటుంది. పచ్చి రొయ్యలు ఈ గోంగూర సూపర్గా ఉంటుంది. మరి మీరు ఎప్పుడైనా వండారా? నేనైతే చాలా ఇష్టం అండి నాకు, చాలా బాగుంటుంది. అలానే మన తోటలో నల్లేరండి. నల్లేరైతే ఈ మధ్యలో కొయ్యలేదు, ముదిరిపోతుంది. మనం ఒక 4 కొమ్మలు అయితే కోసేద్దాము. కోసేసి పచ్చడి అయితే చేద్దాము. చాలామంది దురదొస్తుంది అంటున్నారండి. నేత కొమ్మలనే వాడండి, నూనెలో బాగా మగ్గబెట్టండి. ఆ తర్వాత పచ్చడిని కూడా తాలింపు పెట్టుకోండి. అప్పుడు మీకు దురద వస్తుందన్న బెంగే ఉండదు. అలానే మన తోటలో నాకు ఎంతో ఇష్టమైన కొండ మామిడండి. నేను వచ్చినప్పుడల్లా ఒక కాయ కోసుకుని తినేస్తూ ఉంటానండి. పని చేసేటప్పుడు దావతీస్తూ ఉంటుంది కదండి, ఈ కాయల్ని కోసుకుని అక్కడికక్కడే తినేస్తాను. దీనికి బుల్లి టెంక కూడా ఉంటుందండి. ఒక్కొక్క కాయ టెంక ఉండదట. మన దానికైతే టెంక ఉంది అంటే విత్తనం ఉందని అర్థం. విత్తనం లేని కూడా ఉన్నాయట. ఇందులో కొంచెం తీపి కూడా ఉందటండి, నాకు ఒక ఫ్రెండ్ చెప్పారు. అయితే మనం ఇవి కొంచెం ఆ తొక్క కొంచెం దలసరిగా ఉంటుందండి, కొంచెం మనం తిక్కుగా ఉంటుంది, స్కిన్ను తిక్కుగా ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది. అది కొంచెం చిక్కుకుని వాడుకుంటే సూపర్గా ఉంటుంది. చిన్న పసవాసన కింద వస్తుందండి స్కిన్ అయితేని. మరి పచ్చడి పెట్టుకుంటున్నారట, ఆవకాయ పచ్చడి కింద పెడుతున్నారట. మరి తర్వాత దీన్ని చాలా రకాలుగా వాడుతున్నారు. అయితే ఎప్పుడు కాస్తూనే ఉంటుందండి. మీకు ఇప్పుడే చూడండి చూపిస్తాను. ఒక మామిడి పండు అవ్వేటాక ఉంచుదామని ఉంచానండి. కొంచెం కలర్ అయితే వచ్చింది. ఇందులో కొన్ని కాయల్ని మొగ్గేస్తాను, అసలు ఎలాగుంటాయో చూద్దాం. ఇదిగోనండి, చట్నీ అయితే ఎన్నాళ్ళున్నా రంగు అయితే రావట్లేదు, కొంచెం రంగు తిరిగాయి. నేను ఇవి బియ్యం పెట్టిలో పెట్టి ముగ్గ పెడతానండి. ఆ పసుపు రంగు వచ్చినాయి, పచ్చకున్నాయేమోనండి, వంట చేసుకోవచ్చు. వంకాయ మామిడికాయ వండుదామండి. చూసారా, ఒక సైజు కాదండి, 3 సైజులు ఉన్నాయి. ఇది ఒక సైజు ఉంది, ఇది ఒక సైజు ఉంది, పిండి సైజు ఉంది, మనీ పోతుంది. ఇలా మనకి ఎప్పుడు వస్తూనే ఉంటాయండి. చూసారు కదా ఎంత చక్కగా మామిడి పళ్ళు అయితే కనిపించేటట్టు నేనైతే చదురుకున్నానండి. గార్డెన్ అంతా కూడా ఇవాళ వీడియో ఎలా చదిరానో వీడియో అయితే చేశాను, అప్లోడ్ కూడా చేసేసానండి. మరి మా గార్డెన్ అయితే ఇంత శుభ్రం చేయటానికి నాకు 4 గంటల టైం అయితే పట్టిందండి. ఇదిగోనండి తామర పువ్వు ఇలా పూసింది, చాలా బాగుంటుంది. పూసినప్పుడల్లా భలే అందం వస్తుంది తోటకి. తోటంతా కూడా ఇలా చదిరానండి, ఇంకా నీట్గా సర్దాలి. మరి అవి చేయటానికే నాకు 4 గంటల టైం పట్టింది. అది అంతా కూడా ఒక వీడియోతో చేశాను. చిక్కుడుపాదు అయితే పడిపోయిందండి, దీన్ని కూడా నిలబెట్టాను. చక్కగా ఎక్కడెక్కడ సర్దేసుకున్నామండి. ఇలా టెర్రస్ ఎప్పుడు కూడా నీట్గా ఉండాలి. అలా నీట్గా ఉంటేనే మనం ఎన్ని మొక్కలు పెంచుకున్నా ఇబ్బంది లేదు. చూశారు కదా, చక్కటి కూరగాయలనైతే నేనైతే ఇన్ని కోసుకున్నా. ఒక పక్క నల్లేరు, మరో పక్క గోంగూర, చింత చిగురు, వంకాయలు, మామిడికాయలు ఇంకా ఉన్నాయండి. కొన్ని బీరకాయలు అవి ఉన్నాయి. నేతి బీర ఉందండి, ఆకాశానికి కాసింది. మరి ఎక్కి కొయ్యాలి. వర్షానికి ఈ నీళ్లు దబదబా మీద పడుతూ ఉన్నాయి, అందుకే కొయ్యలేదు. నేతి బీరకాయలు అయితే పైన ఉన్నాయి, కోద్దాం. మరి ఇవాళైతే నేను కోసుకున్న ఈ కూరగాయలు ఎలా అనిపించింది? మరి అలానే మన తోటలో ములక్కాయలు కూడా చాలా బాగున్నాయండి. ఆల్రెడీ ములక్కాయలు ఫ్రిడ్జ్లో ఉన్నాయి, అందుకే ములక్కాయలు అయితే కొయ్యలేదు. చింత చిగురుతో ఏమేమి రకాలు వండాలి అని ఆలోచిస్తూ ఉన్నాను. ఈ చింత చిగురు తినటానికి ఎంత బాగుంది కదండి, తింటే కూడా ఎంతో మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయి. సూపర్గా ఉంది. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye. చిన్నారులు, మీకు మామిడికాయ అంటే ఇష్టమేనా? నాకైతే చాలా ఇష్టం. మరి మా తోటకు వచ్చేయండి, మామిడి పళ్ళు అయితే ఇస్తా. ఎవరు వస్తున్నారో నాకు కామెంట్లో పేర్లు అయితే తెలియజేయండి. మరి జాగ్రత్త చెయ్యాలి కదా.